ఏర్పాటు చేయాలి. విశాఖలో ఏర్పాటు చేయాలి. వీల్స్ ఆయిల్ విశాఖపట్నం ఏర్పాటు చేయాలి. షెడ్యూల్ 12 ప్రకారంగా ఏర్పాటు చేయబోయే 27 ప్రకటన ఏదైతే ఉందో విశాఖ కేంద్రంగా RAILWAY ZONE ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఈ యొక్క ప్రకటన 27వ తారీఖు ఉదయము కేంద్ర రైల్వే మంత్రి అయినటువంటి సురేష్ ప్రభు గారు ఈ యొక్క ప్రకటన చేస్తున్నారు. కాబట్టి ఆ యొక్క ప్రకటన అనేది telugu జిల్లాలతో కూడినటువంటి 13 జిల్లాలతో కూడినటువంటి 4 డివిజన్లతో కూడినటువంటి కేకే లైన్తో కూడినటువంటి విశాఖ కేంద్రంగా ప్రత్యేక RAILWAY ZONE ఏర్పాటు చేయాలి. ఆ ప్రకటన చేసిన రోజే జోన్ అభివృద్ధి కోసం 5,000 కోట్ల రూపాయలు నిధులు కూడా కేటాయించాలి. మరి అదేవిధంగా రైల్వే రిక్రూట్మెంట్ బోర్డును, వీల్స్ యాక్సెల్ ప్లాంట్ను విశాఖలో ఏర్పాటు చేయాలి.
రమారమి ఈ 68 ఏళ్ళలో కూడాను అభివృద్ధికి నోచుకోలేదు. దాని నుంచి ఇక్కడి నుంచి ప్రజలు కడుపు చేత పట్టుకుని తిరుగుతున్నారు కాబట్టి రైల్వే చాలా ఇంపార్టెంట్. రమారమి 15 వేల మంది జనాభా ఉన్నారు. దానికి తోడుగా ఎన్నో రకాలుగా పార్సల్ సర్వీసులు అవి కూడా జరుగుతున్నాయి. ఇలాంటి డివిజన్ తీసుకెళ్ళి వాళ్ళు ఈస్ట్ కోస్ట్లో కల్పిద్దామని కూడా ఇక అభివృద్ధికి నోచుకోలేదు. సరిగదా ఎన్నో రకాల ఇబ్బందులకు గురవుతున్నాం కాబట్టి ఇప్పుడైనా కొత్త రాష్ట్రం మనకి వస్తుంది కాబట్టి దానిలో ఇచ్చినటువంటి వాళ్ళ వాగ్దానం ఆ స్టాట్యూటరీ డిమాండ్ ప్రకారంగాను RAILWAY ZONE ఇవ్వాలి, అది విశాఖపట్నంకి ఇవ్వాలి.